తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు. అద్భుతమైనటువంటి విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త తెలియచేశారు. చాలామంది సమాజంగా కూడుకోవడం అనేటువంటిది మానివేస్తూ ఉన్నారు. ఈరోజు తండ్రి అయినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా తనకు పిల్లలుగా స్వీకరించినప్పుడు ఆయన కుమారుని యొక్క సంఘములో కూడుకోవాల్సిన బాధ్యతను మనం కలిగి ఉన్నాం. అయితే చాలామంది ఆ ఆదివారం కూడుకోవడానికి సమయాన్ని వెచ్చించలేని వారు చాలామంది ఉన్నారు. అందుకే గ్రంథకర్త అంటున్నారు, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకరు హెచ్చరించుకోండి అని. హెచ్చరిక కలిగి ఆదివారం రాకముందే సిద్ధపాటు కలిగి దేవుణ్ణి ఆరాధించేవారు కావాలని కోరుకుంటున్నాడు దేవుడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. వీక్షించుచున్న ప్రతి ఒక్కరిని దీవించండి. విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.